అనుకున్నారండి. ముందు కాంపౌండ్ వాల్ కట్టేస్తే పరిరక్షణ ఉంటుందని చెప్పేసి. కాంపౌండ్ వాల్ తేవాలంటే అప్పుడు లారీలు లేవు కదా, పడవల మీద నావల మీద రాజమండ్రి వెళ్తేనే అక్కడి నుంచి నావ మీద పడవల మీద తెచ్చుకోవాలి రాళ్ళు. ఒక చిన్న సంఘటన చెప్పి ముగిస్తాను, ఇది చాలా వినాల్సిందన్నమాట. ఆదినారాయణ గారు తన దగ్గర ఉన్న డబ్బులంతా తీసుకువెళ్ళి పడవల్ని రాజమండ్రికి తీసుకువెళ్ళి అక్కడ పెద్ద పెద్ద నల్ల శిలలన్నీ కొట్టించి ఆ రాళ్ళన్నీ కూడా పడవ మీదకి ఎక్కిస్తున్నారన్నమాట. ఎక్కిస్తుంటే అప్పుడు ఒక బ్రిటిష్ పోలీస్ అధికారులు వచ్చి అడ్డుకున్నారు. ఎవరయ్యా మీరు రాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు, దీనికి పన్ను కట్టాలి, ట్యాక్స్ కట్టాలి అని చెప్పేసి, మీరు డబ్బులు ఇచ్చినా సరే పర్మిషన్ లేదు కదా ఆపేస్తామని చెప్పేసి, ఆలయ నిర్మాణం జరగడానికి లేదని చెప్పేసి ఆపేస్తారు. అంత కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టి జనాన్ని తీసుకెళ్లి పడవలో ఎక్కించుకున్న తర్వాత ఆపేస్తే మనసు ఎలా ఉంటుందని ఇరిగిపోతుంది కదండి. ఒక్కటే మాట అన్నారు ఆదినారాయణ గారు, మనసులో అనుకున్నారట, అయ్యా లక్ష్మీ నరసింహ, నేనెవరో చిన్న సామాన్యుణ్ణి, నా చేత మీరేదో సంకల్పం చేత ఆలయ నిర్మాణం చేద్దామని అనుకున్నారు, తీరా నేను మొట్టమొదటి కార్యక్రమం మొదలు పెడితేనే ఇలా ఆగిపోయింది, నన్ను ఏం చేయమంటారు స్వామిని అలాగ కుప్పకూలిపోయి అందరూ కూడా పడవ మీద కూర్చుని పోయారట. అక్కడ కర్రలతో పట్టుకున్న పోలీసులు ఉన్నారు, బ్రిటిష్ పోలీసుల్ని వెంటనే వీళ్ళు ఎలాగ స్మరణలోనే భగవంతుడు నామంలో ఉన్నారు ఆదినారాయణ గారు వీళ్ళందరూ కూడా ఒక సింహం రూపంలో బెత్తం పట్టుకుని పోలీసులు తరుముకోవడం జరిగిందంటే కళ్ళ ముందు చూస్తుంటే.
జై లక్ష్మీ నరసింహ స్వామికి.
ఇది మొట్టమొదటి విజయం కొపనాతి కృష్ణమ్మ గారి లైఫ్లో మొట్టమొదటి విజయం అనమాట అండి. బెత్తం పట్టుకుని ఒక సింహంలా ఈ పోలీసులు పరుగు పరుగుని గడగడ వణుకుతూ వచ్చేసి కొపనాతి ఆదినారాయణ గారి కాళ్ళు పట్టుకుని, అయ్యా మీరు సామాన్యుల సంకల్పం కాదది, మిమ్మల్ని ఆగండి అన్న మాటకి ఒక మహాస్వరూపం సింహస్వరూపం వచ్చి బెత్తంతో మా వీపులు వాచిపోయేలా కొట్టే ఎర్రగా పడిపోయి చూడండి అని వారి చొక్కా చూస్తే ఆ పోలీసుల వీపుల మీద ఎర్రగా నాట్లు ఉన్నాయటండి. అంత గొప్ప చరిత్ర ఆ రోజు మొదలు పెట్టాడు ఆయన. ఈ కొపనాతి ఆది ఆదినారాయణ గారు కాంపౌండ్ వాళ్ళు మాత్రమే కట్టారండి. కట్టేటప్పటికి ఆయన వయసు అయిపోయింది, వెళ్ళిపోయారు. ఆ తర్వాత మొదలైంది అసలైన కథ. వాళ్ళ కొడుకులు నలుగురు ఐదు కొడుకులు మహా ఉన్నప్పుడు కొపనాతి కృష్ణమ్మ గారికి ఈ బాధ్యతను అప్పచెప్పి వెళ్ళిపోయారన్నమాట. వెళ్ళిపోతే ఇంత ప్రహారీ కట్టారు, డబ్బులన్నీ అయిపోయాయి, నేను ఎక్కడ తెచ్చి మందిరాన్ని కట్టాలి? అప్పుడు పడవల వ్యాపారం కొపనాతి కృష్ణమ్మ గారు మొత్తం పడవలన్నీ సముద్రంలోకి వెళ్ళిపోయాయి, పెద్ద తుఫాన్లో చిక్కిపోయాయి పడవలన్నీ కూడా, ఓడలు మొత్తం తుఫాన్లో చిక్కిపోయాయి, వస్తాయని గ్యారంటీ కూడా లేదు, మొత్తం సంపద అంతా పోయేలా ఉందని చెప్పేసి ఇది ఆందోళన వచ్చేసింది. కొపనాతి కృష్ణమ్మ గారు ఒకటే అనుకున్నారట, స్వామి నా పడవలు రాకపోయినా పర్వాలేదు, నేను ఆ పడవలతో వచ్చే ఆదాయం నా సొంత ఖర్చులకు వాడుకుంటాను అనుకుంటున్నారేమో, పడవలు తిరిగి వస్తే దానితో వచ్చిన సంపద అంతటిని మొత్తం పడవ వ్యాపారాన్ని అంతటిని నీ గుడి కట్టిన తర్వాతే అందులో నుంచి ఒక్క రూపాయి నేను తింటాను, లేకపోతే తిన్నా అని చెప్పేసాడు సంకల్పం.
ఎంత గొప్ప సంకల్పం ఉండాలండి. ఆ రోజుల్లో లెక్క పెడితే ఇప్పటికది కొన్ని వందల కోట్ల ఆస్తి, కొన్ని వందల కోట్ల ఆస్తి ఈ రోజు లెక్క పెడితే కొపనాతి కృష్ణంవర్మ గారు ఈ యొక్క ఆలయ నిర్మాణాన్ని చేస్తారని సంకల్పం. మొత్తం మీద డబ్బంతా రావు అని తుఫాన్లో చిక్కుపోయిన పడవలన్నీ రాత్రికి రాత్రే అత్యంత సంపద, ఆ సంపదను మొయ్యలేక మొయ్యలేక పడవలు తిరిగి వచ్చాయి మందిరానికి. వచ్చిన సంపద అంతా పట్టుకుని ఆ స్వామివారి మందిరానికి మొత్తం చకచక చకచక నిర్మాణం చేసేస్తే ఇలా ఈ సుందరమైన నిర్మాణం జరిగింది. ఒక సన్నివేశం చెప్పేసి ముగిస్తాను. ఈ మందిరం నిర్మాణం జరిగేటప్పుడు ఇది చాలా ముఖ్యమైన లీల. లక్ష్మీ నరసింహస్వామి వారు ఇక్కడ స్వయంభూగా ఉన్నారు, స్వయం క్షేత్రంలో స్వామి తిరుగుతూనే ఉంటాడు అని అనడానికి ఒక అద్భుతమైన లీల జరిగింది. ఆ యొక్క ఘట్టంలో మందిర నిర్మాణం జరుగుతుంది. మందిర నిర్మాణం జరుగుతుంటే వందలాది కూలీలు పనిచేస్తున్నారండి, రాళ్ళు ఎత్తుతున్నారండి మందిరం కట్టేటప్పుడు. ఎత్తుతుంటే దురదృష్టవశాత్తు ఒక బండరాయి ఒక కూలీ మీద పడి ఒక కూలీ మరణించాడు. కూలీ ఏమైందంటే మరణించాడు, రాయి పడిపోయింది కూలీ మీద. అందరూ లబోదిబోమని ఏడుస్తున్నారు. కొపనాతి కృష్ణం గారు వాడ వాడదేలో ఉన్నారు. వెంటనే కబురంపించారు. పరుగు పరుగున వాడదేవు నుంచి కొపనాతి కృష్ణం గారు ఇక్కడికి వచ్చి ఇక్కడ పర్యవేక్షిస్తే ఒక కూలీ మరణించి ఉన్నాడు. ఏమి జరిగిందని చెప్పారు. ఇలా రాళ్ళు ఎత్తుతూ ఉంటే ఆలయ గోపురం కడుతుంటే రాయి పడిపోయి ఒక కూలీ మరణించాడు అన్నాడు. ఇప్పుడు ఉన్నటువంటి నిర్మాణతలు కానీ ఎవరైనా పెద్దవాళ్ళు అయితే ఏం చేస్తారండి? కొన్ని లక్షల కాంట్రాక్ట్ జరుగుతుంది అనుకోండి, ఒక చిన్న లేబర్ వర్కర్ మరణించాడు అనుకోండి, పని ఆపేస్తారండి ఎవరైనా? అతను పక్క తీసేసి ఏదో అతను ఫార్మాలిటీస్ చేసేసి పని మాత్రం ఆపకుండా చూస్తారు. ఎందుకని? కాంట్రాక్ట్ లాస్ అయిపోతుందని, చాలా మంది లేబర్ వర్క్ వేస్ట్ అయిపోతుంది. కొపనాతి కృష్ణ గారు ఏం చెప్పారు తెలుసా అండి? వెంటనే పని ఆపేయండి, వెంటనే మొత్తం పని ఆపేయండి, ఒక్క మేస్త్రి కూడా పనిచేయడానికి వీల్లేదు. ఇది ఎవరి కోసం చేస్తున్నాం? స్వామి నరసింహస్వామి వారి మందిరం కడుతున్నాం. ఈ క్రమంలో ఒక కూలీ మరణించాడు. అతను మళ్ళీ తిరిగి వచ్చిన దాకా పని మొదలు పెట్టొద్దని భీష్మించి కూర్చుని ఉపవాస దీక్ష.